అమ్మా.
హాయ్ అండి, నా పేరు జ్యోతి. సోనీ లాంటి పిల్లలున్న ప్రతి బిడ్డకి తల్లి జ్యోతి లాంటిదే కదండి. పిల్లల కోసం ఎన్నో అవమానాలను భరిస్తూ సహిస్తూ అలుపెరగని పోరాటం చేస్తూనే ఉన్నాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరి హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అనమాట ఆటిజం గురించి. ఆటిజం అంటే ఈ రోజుల్లో అందరికీ తెలిసిన విషయమే, కానీ కొన్ని విషయాలు చాలామందికి తెలియదండి. అవేంటంటే ఆటిజాన్ని ఏ స్టేజ్లో గుర్తించాలి, అసలు పిల్లలు ఏ వయసులో మనం గమనించగలము, గమనించిన వెంటనే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే విషయం చాలామందికి తెలియదండి. ఎందుకంటే మనం గమనిస్తామండి, ప్రతి పేరెంట్స్ గమనిస్తారు. ఎక్కువగా ఇక్కడ జెంట్స్ కంటే కూడా లేడీస్ ఇంట్లోనే ఉంటాం కాబట్టి, ఎందుకంటే అందరూ జాబ్కి వెళ్ళే వాళ్ళు ఉండరు. జాబ్కు వెళ్ళే వాళ్ళైనా సరే ఒక 3 ఇయర్స్ వరకు ఇంట్లోనే ఉంటాం కదా పిల్లల్ని చూసుకుంటూ. మనము ఆడవాళ్ళమి ఎక్కువగా గమనిస్తాము, ఆడవాళ్ళమే అన్నీ చూసుకుంటాం కాబట్టి గమనిస్తాము. కానీ దాన్ని త్వరగా బయట పెట్టలేము, నలుగురికి తెలుస్తుందని ఒకటి, ఇంకా చిన్న వయసే కాబట్టి కొన్ని విషయాలు తెలుసుకుంటాడేమో, నేర్చుకుంటారేమో అన్న ఉద్దేశంతో త్వరగా బయట పెట్టుకోలేము ఆ విషయాన్ని. నిజంగా ఆటిజం ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లల పట్ల వాళ్ళ యొక్క ఆలోచన ధోరణి ఎలా ఉంటుందో అందరూ ఆ పేరెంట్స్ అనుభవించిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే వాళ్ళ విషయం మనం పక్కన పెడదాం, ఎందుకంటే ఎవరి పిల్లలకి వాళ్ళదే బాధ్యత. పర్సనల్గా మనకంటూ ఆ బాధను అనుభవించినప్పుడే, ఆ ఫీలింగ్ మనం పడినప్పుడే, ఆ కష్టం మనం అనుభవించినప్పుడే ఆ పెయిన్ అనేది తెలుస్తుంది. కాబట్టి ఇతరులుకి తెలియదు, చెప్పడం మాత్రమే, అనడం మాత్రమే. ఇతరులు వాళ్ళకి తెలియదు కదా, ఈజీగా అనేస్తారు. భరించే తల్లిదండ్రులు ప్రతి ఒక్కరికి ఆ బాధ తెలుసు కాబట్టి ఇక్కడ నేను భరించే తల్లిదండ్రుల గురించి మాత్రమే మాట్లాడాలదలుచుకున్నానండి. సో వాళ్ళ కోసమేనమాట ముఖ్యంగా ఈ వీడియో. అయితే మీరు కూడా మీ పిల్లల పట్ల ఎలాంటి కేర్ తీసుకుంటున్నారు, ఎలా చూసుకుంటున్నారు, ఏ టైంలో గమనించారు అనేది, ముఖ్యంగా మీరు ఎలాంటి థెరపీస్ అనేది పిల్లల పట్ల వాడుతున్నారు అనేది దయచేసి నాకు కామెంట్ రూపంలో తెలియచేయమని మరీ మరీ వేడుకుంటున్నానండి. నా పర్సనల్ ఒపీనియన్స్ ఎలా మీతో షేర్ చేసుకుంటున్నాను, అలాగే ఎవరైతే స్పెషల్ కిడ్స్ ఉన్న పేరెంట్స్ ఈ వీడియో చూస్తారో మీరు కూడా మీ అనుభవాల్ని నాతో పంచుకోండి. ఓకేనా అండి? సరే, వీడియోలోకి వెళ్ళిపోతాను. ఈ వీడియో ఏంటంటే, ఆటిజం అనంగానే ఒకటి హైపర్ ఉంటుంది, సరిగ్గా మాట వినరు, ఇదొకటే కాదండి. ఆటిజంలో చాలా రకాలు ఉన్నాయి, అది అందరికీ తెలుసు. అందరి ప్రాబ్లం ఒకటి కాదు. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా ఆటిజం ప్లస్ బుద్ధిమాంద్యత, సరిగ్గా లేకపోవడం అనమాట. సిపి రెండు కలిసి ఉంటాయండి. సో అలా ఉన్న పిల్లలకి చాలా చాలా రిస్క్ అనమాట. రిస్క్ అంటే ఇంక వాళ్ళకి ఏం తెలియదు, ఒక రకంగా చెప్పాలంటే ఏం అర్థం కాదు. ఆటిజము సిపి అనమాట.
అవి బుద్ధిమాంద్యత కూడా కలిసి ఉంటుంది. ఆ రెండు ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నమాట. కొంతమంది పిల్లలకి ఆటిజం మాత్రమే. ఇది ఎలా క్లియర్గా చెప్పాలి అంటే, ఇప్పుడు కొంతమంది పిల్లలకి బ్రెయిన్ బాగుంటుంది, శారీరకంగా వాళ్ళకి ఎదుగుదల ఉండదు. కొందరికి శారీరక ఎదుగుదల బాగానే ఉంటుంది, బ్రెయిన్ బాగోదు, వాళ్ళ బిహేవియర్ సరిగ్గా ఉండదు. ఇప్పుడు నార్మల్ పిల్లలందరికీ 3 ఇయర్స్ వచ్చేటప్పటికి చిన్న చిన్న మాటలు రావడం, నడక రావడం మనం సహజంగా గమనిస్తాం కదా. ఇప్పుడైతే అది సరిగ్గా లేదో, నడకలో ప్రాబ్లం కానీ మాటలో ప్రాబ్లం కానీ లేదో ఈజీగా గమనించవచ్చు. ఓహో, వీడికి ఏదో ప్రాబ్లం ఉంది, ఆటిజం అనే కాదండి, వీడికి ఏదో ప్రాబ్లం ఉందనేది, వీళ్ళకి ఏదో ప్రాబ్లం ఉందనేది మనం ఈజీగా గమనిస్తాము. బట్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఆ రెండు బాగానే ఉన్నా సరే వాళ్ళ బిహేవియర్ ముఖ్యంగా ఇదండి. ఆటిజంలో, నార్మల్ ఆటిజంలో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే బిహేవియర్. ఈ బిహేవియర్ ద్వారానే మనం ఈజీగా ఆటిజం అనేది గమనించేవచ్చు. ప్రతి కదలికండి, ఒకటి విషయం ఒకటని కాదండి, నార్మల్ పిల్లలతో మన పిల్లల్ని పోల్చుకుంటూ ఉంటే ఆ స్టేజ్కి, అంటే 1 ఇయర్ నుంచి 3 ఇయర్స్ లోపల ఉండే ప్రతి స్టేజ్ని గమనించుకుంటూ పోతే ప్రతి బిహేవియర్లోనూ మనకి అబ్నార్మాలిటీ అనేది కనిపిస్తుందండి. టాటా చెప్పకపోవడము, అలాగే తినే విషయంలోనూ, భయపడే విషయంలోనూ, అల్లరి విషయంలోనూ, చిన్నదానికి హైపర్ విషయంలోనూ ప్రతి విషయం మనకి క్లియర్గా కనిపిస్తుంది. మనకి చెప్పాలనుకున్న వాళ్ళకి మాటలు వచ్చినా చెప్పకపోవడం, వస్తువుల దగ్గర తీసుకెళ్ళి చూపించడము, రౌండ్ రౌండ్లుగా తిరగడము, ఇంకా అసలు చెప్పక్కర్లేదండి. ప్రతి ఎక్స్పీరియన్స్ ప్రతి పేరెంట్స్కి తెలుసు. నేను ఒక 20 డేస్ క్రిందట కేట్రాక్ ఆపరేషన్ చేయించుకున్నాను కదండి, కంటి ఆపరేషన్. నేను అది వీడియో కూడా చేసి పెట్టాను. సో అప్పుడు నేను ఒక కామెంట్ చూశానండి. అంటే నేను ఒక రోజు ముందు అనమాట, ఆపరేషన్కి ఒక రోజు ముందు, మీ పాప బాగానే ఉంది కదండి, ఆటిజం అంటున్నారేంటి, చాలా నార్మల్ కిడ్ని పట్టుకుని అని చెప్పేసి ఒక ఆవిడ కామెంట్ చేశారు. ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులు అనేసి, నా బిడ్డకి ఆటిజం ఉంది, నడవలేని అమ్మాయి, మాట రాని అమ్మాయి, సిపి కేసు, తనకి ప్రాబ్లం ఉంది, హెల్త్ ప్రాబ్లం ఉందని ఏ తల్లి చెప్పుకోదండి. మీకు బాగున్నట్లు కనిపిస్తుంది. సోనీ ఏవో డాన్స్ షార్ట్స్ చేస్తుంది కదా, అవి చూసినప్పుడు తన ఎక్స్ప్రెషన్స్ చూసి అమ్మాయికి ఏం ప్రాబ్లం లేదు, నార్మల్గానే ఉంది, బాగుంది అనుకుంటారు. అవి తీయడానికి నేను చాలాసార్లు వీడియోలో చెప్పానండి, ఆ షార్ట్స్ తీయడానికి నేను ఎన్ని టేక్స్ తీసుకుంటానంటే ఒక్కొక్కసారి దాన్ని కొట్టేస్తానమాట, నేను చేయనని. అసలు యాక్చువల్గా నాకు ఇంట్రెస్ట్ లేదండి, వాచ్ అవర్ నాకు ఇంతవరకు రాలేదండి. ఛానల్ మానిటైజేషన్ గురించి నేను ఏనాడూ ఆలోచించలేదు. సో సోనీ హ్యాపీనెస్ గురించి మాత్రమే ఈ చేస్తున్నాను అనేదే నా మైండ్లో ఉందండి. ఎందుకంటే ఇక్కడ ఒకటి విషయం గుర్తుపెట్టుకోవాలండి, ఆటిజం పిల్లలకి పూర్తిగా తెలియకపోతే ఒకటి, పూర్తిగా తెలిసినా ఒకటి, తెలిసినా కొంత బాగా తెలుస్తూ ఉంటుంది, హైపర్ ఉంటూ ఉంటుంది. కంట్రోల్లో పెట్టుకుంటూ ప్రతి విషయాన్ని చెప్పుకుంటూ మనము అన్ని విషయాలు నేర్పించుకోవడానికి కొంత టైం ఉంటుంది. ఇది ఓకే. కానీ సగం తెలిసి సగం తెలియని సోనీ లాంటి పిల్లలతో చాలా చాలా కష్టం అండి. అలవాటు అయిందనుకోండి వాళ్ళకి, సపోజ్ వాళ్ళు ఆన్లైన్లో ఏవో మీషోలోనో ఇంకో ఏదో దాంట్లో ఏవో వస్తువులు చెవులకి పెట్టుకునే ఆర్నమెంట్స్ ఏవో చూసుకున్నారనుకోండి, ఫ్యాన్సీ జ్యువెలరీస్ ఒకటి బుక్ చేసి రెండు బుక్ చేసామనుకోండి, దాని హ్యాపీనెస్ కోసం అక్కడితో అది ఆగదు. బుక్ చేయమని ఏడుస్తూ ఉంటుంది, చూపిస్తూ ఉంటుంది. దాని నుండి డైవర్ట్ చేసి ఇంకో దానిలోకి తీసుకొచ్చేంత వరకు ఒకటి అర్థమైందండి. ఇంకా దాని నుంచి బయట పడడానికి ఎంత కష్టపడాలంటే అసలు అంటూ చెప్పకపోతే ఏమీ తెలియదు. కొన్ని విషయాలు చెప్పాలి. చెప్తున్నప్పుడు ఎంత కేర్ఫుల్గా ఉండాలి అంటే, నేను ఇది ఒక్కటే కాదండి, డ్రెస్సెస్ అయినా అంతే. సో కొన్ని వస్తువులు, డ్రెస్సులు అందరి పిల్లలకి ఇది కదా, ఇది పక్కన పెడదాం. షార్ట్స్ తీస్తున్నాం అనుకోండి, అవి కూడా అంతే. తీసే వరకు వదలదు. ఇంకెంత చెప్పినా అర్థం కాదు. ఏవో పాటలు అందరు చేసి చూపిస్తుంది. వాళ్ళకి తెలుసమ్మా, వాళ్ళకి అర్థం అవుతుంది, వాళ్ళు నార్మల్ పిల్లలు, వాళ్ళు చేస్తారు, నువ్వు చేయకూడదు, నీకు అంత బాగా తెలియదు అంటే చాలా ప్రశ్నలు అడుగుతుంది అనమాట. వాటన్నిటికీ దానికి అది సాటిస్ఫై అయ్యేంత సమాధానాన్ని నేను ఇవ్వాలి, చెప్పాలి. ఒక్కోసారి విననప్పుడు నేను ఆ షార్ట్ తీసేసి ఆ తర్వాత ఎక్స్ప్లెయిన్ చేసి దాన్ని డిలీట్ చేస్తాను. అది డిలీట్ చేసేటప్పుడు దాన్ని కంపల్సరీ నేను చెప్పాలి. చెప్పి దానికి వివరించి అది ఓకే అన్న తర్వాత డిలీట్ చేయాలి. లేదు అనుకోండి, స్టార్టింగ్లో నేను అలా డిలీట్ చేసేసాను, ఇది అలాగే అంటదలే అని చెప్పేసి 3 రోజులు ఏడవడము, హైపర్ తెచ్చుకోవడము, ఇంకా దానికి పిచ్చి లేసిపోద్ది అనమాట. ఎంతలా అంటే దాన్ని నేను కంట్రోల్ చేయలేను. తర్వాత నాకు అర్థమైంది, ఇలా కాదు సిచ్యువేషన్ అనేది, ఇలా డీల్ చేయాలి, నేను ఇలా చెప్పాలి, దీనికి ఇలాగా చెప్పేలా, దీనికి ఇలాగా, దీని పరిస్థితి ఇది కాబట్టి నేను ఇలా అవగాహన అయ్యేలాగా చెప్పి దాన్ని నార్మల్గా చేయగలగాలి అని.